హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం రేషన్ బియ్యంతో అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈవినింగ్ టైం స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇందులోకి వాటర్ని వేసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఈ వాటర్ని అన్నిటిని తీసేసుకొని మూడోసారి నేను ఇక్కడ వాటర్ని వేసుకొని ఒక గంట వరకు నానబెట్టుకుంటున్నాను. మీ దగ్గర టైం లేనట్టయితే కనీసం ఒక 20 నిమిషాల వరకు అయినా సరే వేడి నీటిని వేసుకొని నానబెట్టుకోండి. ఇలా ఒక గంట ఈ రైస్ అనేవి నానిన తర్వాత ఈ వాటర్ని అంతా తీసేసి ఈ రైస్ వరకు ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 బ్యాచ్లుగా ఇది మిక్సీ చేసుకుంటున్నాను. మీరు పెద్ద జార్ కనుక తీసుకున్నట్టయితే ఒకేసారితో సరిపోతుంది. ముందు ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దోసపిండి కంటే ఇంకొంచెం తిక్కుగానే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మిగిలిన బ్యాచ్ని కూడా నేను గ్రైండ్ చేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ ముందుగానే 2 బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకున్నాను. ఈ మిక్సీ జార్లోకి ఈ బంగాళదుంపల్ని కూడా వేసుకొని ఈ పిండితో పాటు మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అంటూ ఇంకేమి యాడ్ చేయొద్దండి. నాకు టోటల్గా ఈ పిండికి ఒక పావు కప్పు వాటర్ వరకు సరిపోయాయి. వాటర్ అనేవి చూసుకొని వేసుకోండి. వాటర్ కనుక ఎక్కువైనట్టయితే మీరు 2 స్పూన్లు బియ్య పిండి కానీ గోధుమ పిండిని కానీ మైదాని కానీ వాడుకోవచ్చు. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా ఈ పిండిని గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకును వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర కనుక అవైలబుల్గా ఉన్నట్టయితే కొత్తిమీరను కూడా వేసుకోండి. ఈ విధంగా మనం వేసుకున్నటువంటి ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ బాగా ఈ పిండితో కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే ఇందులో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. టేస్ట్ సరిపోయినట్టుగా ఉంటే ఒకసారి యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఈ పిండికి రెస్ట్ ఇద్దాము. ఒక 5 మినిట్స్ తర్వాత మనం ప్యాన్లోకి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఒకసారి పిండిని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. వాటర్ అంటూ ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయొద్దు. చూడండి, ఇలా ఉంటే మనకి బ్యాటర్ సరిపోతుంది. పునుగులు వేయటానికి వీలుగా ఉందా లేదా అన్నట్టు. వాటర్ కనుక ఎక్కువైనట్టయితే మీరు ముందుగా చెప్పినట్టు మైదా కానీ గోధుమ పిండిని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా ఈ ఆయిల్లోకి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చిట్టు పునుగులు చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజు పునుగులుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్కి సరిపడినన్ని పునుగులను వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనం ఇంట్లో ఈవినింగ్ టైం స్నాక్గా అచ్చం రేషన్ బియ్యంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. బయట నుంచి కొనే ఫుడ్స్ని అవాయిడ్ చేసేస్తారు. ఇలా ఇంట్లోనే కనుక మీరు టేస్టీగా పిల్లలకి చేసి పెట్టినట్టయితే.
ఈ విధంగా ఒక సైడ్ మంచి కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని ఈ పునుగులు అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి అప్పటికప్పుడు ఈవినింగ్ టైం స్నాక్స్ అనేవి రెడీ అవుతాయి. ఇదే విధంగా నేను మిగిలిన బ్యాటర్తో ఇంకొన్ని పునుగులు ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. లాస్ట్కి వచ్చేసరికి మాడిపోతాయి. కొంచెం లైట్ కలర్ చేంజ్ అవుతుంది అనగానే తీసేయండి. ఆయిల్ నుంచి తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. ఇలా ఆయిల్లోంచి సపరేట్ చేసుకున్న పునుగుల్ని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ టమాటో చట్నీతో సర్వ్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేస్తూ చూడాల్సినటువంటి స్నాక్ రెసిపీ. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.